mbknews కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. కులగణన అంశంలో నా పాత్ర లేదు. teenmar mallanna ప్రెస్మీట్ పెట్టికుంటే ఏంది? ఇంకేమైనా పెట్టుకుంటే నాకేంటి? ఏమైనా పెట్టుకొనియండి అని మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కుందూరు janareddy అన్నారు. నన్ను ఎవరు తిట్టినా నేను పట్టించుకోను, గాలి మాటలు మాట్లాడితే కుదరదని తీన్మార్ మల్లన్నపై janareddy ఫైర్ అయ్యారు. ప్రత్యక్ష రాజకీయాలకు నేను దూరంగా ఉంటానని, సలహాలు అడిగితే ఇస్తాను అని janareddy స్పష్టం చేశారు. పరిపాలన చేసేవారు సైతం అడిగితేనే సలహాలు సూచనలు ఇస్తానని అన్నారు.
ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలుసుకొని నా దగ్గరకు వచ్చి మాట్లాడితే అప్పుడు నేను మాట్లాడతాను. ఒకటి లేదు, ఒట్టిన గాలి మాటలు మాట్లాడుకుంటే ఏం ఉపయోగం? అర్థమైందా లేదా? మీ ఇన్వెస్టిగేషన్ మీడియా ద్వారా మన పాత్రను గురించి మీరేం అర్థం చేసుకున్నారు వచ్చి నన్ను డిబేట్ చేయండి. లేదు, మీరు అర్థం చేసుకున్న దాన్ని విపులంగా ప్రజలకు చెప్పండి, అప్పుడు అది సరి అయిన మీడియా.
కొత్త ఇన్ఛార్జ్ గురించి ఏం చెప్తారు సార్? కొత్త ఇన్ఛార్జ్ కొంత సింప్లిసిటీ ఉన్నారు. కొత్త ఇన్ఛార్జ్.
ఏమంటారు?
కొత్త ఇన్ఛార్జ్ నటరాజన్.
అయితే ఇది సహజం కదనయా, మీ గాంధీ భవన్ నుంచి ఇంకోళ్ళు మారుతారు, ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు మారుతారు, ఇంకోళ్ళు వస్తారు. ఇది ఒక రొటీన్ కోర్స్, ప్రత్యేకత ఏంటి?
సార్, యాక్టివ్ పాలిటిక్స్ లో ఇంకా ఎంతకాలం ఉంటారు మీరు? దాని గురించి ఏం చెప్తారు?
నేను యాక్టివ్ పాలిటిక్స్ లో లేను.
ఓకే.
యాక్టివ్ పాలిటిక్స్ లో లేను. నేను ఏమైనా సరే ఇన్నాళ్ళు నన్ను ప్రేమించిన, గౌరవించిన ప్రజలందరికీ కానీ, మిత్రులందరికీ కానీ, లేక పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, మనందరికీ తెలిసిన వాళ్ళుగా అవసరమైతే వాళ్ళు కోరితే సలహా ఇస్తే, లేకుంటే లేదు.
మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం ఇక.
ప్రత్యక్ష రాజకీయాలకు దూరం. ఓకే.
24/7 చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.